జరిగిన వెంటనే డైరెక్టర్ టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు జిల్లా గారు గారు సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కన ఉన్నటువంటి వంద మెగావాట్ దాని తర్వాత నూట అరవై మెగావాట్ సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చేపట్టడము జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా రెండు మూడు వందలక కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఇవేందో రైతులకు కూడా ఈరోజు నుంచి మళ్ళీ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది దాని యొక్క లైఫ్ ప్లాన్ పక్క ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కింద పెట్టినటువంటి ముంచం అది సో దానికి సంబంధించి వెంటనే మనవస్తుడం కానీ కొద్ది నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ గుడ్ చేయడం స్టేషన్లో అన్ని ఏవైతే అవసరం మార్పులు చేర్పులు మొత్తంగా లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ వేరే ఏది జరగలేదు వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగాం ఈ యొక్క దానికి సంబంధించి కూడా అనేది రిపోర్ట్ అడిగినాం తప్పకుండా అక్కడ సాంకేతికపరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగినటువంటి సంఘటన అనేది రిపోర్ట్ ఉంది కాబట్టి ఏదేమైనా అన్ని కోణాల నుంచి చూడమనేటువంటి ధర్మం కాబట్టి అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలిస్తాం ఈ యొక్క సంఘటన మరొకసారి దురదృష్టం ఏదైనా వెంటనే చర్యలు తీసుకోవాలి వారందరినీ కూడా అభివృద్ధిస్తారు తప్పకుండా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బందులు లేకుండా తీసేటు చర్యలు